జనసేనకి ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారా? ఇది చాలా అవమానం. ఇరవై నాలుగు సీట్లే చాలా దారుణం. టీడీపీ చాలా మోసం చేసింది మమ్మల్ని. మా జనసేన నాయకుల్ని, మా జన సైనికుల్ని నిరాశపరిచింది. ఇంత తక్కువ సీట్లు మేము అసలు ఊహించలేదు అనుకుంటున్నారు చాలామంది జనసేన నాయకులేటి, జన సైనికులేటి, వీర మహిళలేటి. ఇదే ఆలోచన వాళ్ళ మైండ్లో. ఈ విధంగా ఆలోచించి ప్రతి ఒక్కరికి ఒకటే ప్రశ్న, నూట డెబ్బై ఐదు స్థానాలలో నీకు ఎన్ని కావాలో అన్నీ అన్ని సీట్లు నీకు ఇస్తాం, నువ్వు ఎన్ని గెలిపించగలవు, ఎన్ని స్థానాలు నువ్వు ఖచ్చితంగా గెలిపించగలను అని అనుకుంటున్నావో అన్నీ నీకు ఇస్తాము అని ఒక సూటి ప్రశ్న అడిగితే సమాధానం చెప్పలేము. ఎందుకంటే గెలిచేస్తాను అనుకోవడం వేరు, గెలవడం వేరు. ఏ కుస్తీ పోటీలో అనుకో ఒక డజన్ గుడ్లు ఎక్కువ తినేసి బలం పెంచుకుని గెలిచేయచ్చు. లేదా మైండ్కి సంబంధించిన ఏ చెస్ గేమ్ లాంటిదో అనుకో బాగా ఆలోచించి ఎదుటోళ్ళని ఓడించేయచ్చు. కానీ ఇది అలా కాదే, మనం గెలాలి అంటే ఆ ఓటు పడాలి. ఈ ఓటు హక్కు ఉన్నవాళ్ళలో మేధావులు ఉన్నారు, అభివృద్ధి కావాలనుకునే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, పేదవారు ఉన్నారు, డబ్బున్నవారు ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు, అడుక్కునే వాళ్ళు ఉన్నారు, పిచ్చోళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ మంది స్వార్థపరులే ఉన్నారు. కాబట్టి నాలుగులో పవన్ కళ్యాణ్ గారికి ఒక్క సీటే రావడానికి కారణం వీళ్ళకి అభివృద్ధితో పనే ఉండదు, డెవలప్మెంట్తో పని ఉండదు, మంచి చేస్తానంటే వీళ్ళకి పట్టింపు ఉండదు.
రెండు వేల పంతొమ్మిదిలో
నాకేంటి నాకేంటి ఈ విధంగానే ఆలోచిస్తారు. దీని కారణంగానే
రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు.
ఒకే సీటుకి పరిమితం అయ్యారు. మరి ఇలాంటి జనాన్ని నమ్ముకుని ఇప్పుడు ఎన్ని సీట్లు అడగగలరు పవన్ కళ్యాణ్ గారు? నువ్వు ఎన్ని గెలిపించగలవయ్యా అని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని అడిగితే నేను ఎన్ని గెలిపించగలను అని ఖచ్చితంగా ఎన్ని సీట్లు అడగగలరు? అది కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు జన సైనికులు కానీ, జనసేన వీర మహిళలు కానీ, జనసేన నాయకులు కానీ, జనసేన మద్దతుదారులు కానీ అయ్యో ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారా జనసేనకి అనే ఫీల్ అవ్వాల్సిన పని లేదు. తిప్పు కొడితే ఐదు సంవత్సరాలు ఎలాగెళ్ళి అలాగ వచ్చేస్తాయి. నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణే అవుతాడు. కాకపోతే అప్పటి వరకు మన ఆంధ్ర రాష్ట్రం అంతరించిపోకూడదు, మన ఆంధ్ర రాష్ట్రం అమ్ముడుపోకూడదు, మన ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలు ఇతర రాష్ట్రాలకు వలసపోకూడదు, మన ఆంధ్ర రాష్ట్రం ఒక హిట్లర్ రాజ్యంలా మారిపోకూడదు. ఇలా జరగకూడదు అంటే ఇప్పుడు మనం రావణాసురుణ్ణి వధించాలి. రావణాసురుణ్ణి వధించాలి అంటే రెండు పార్టీలు కలవక తప్పదు. ఇరు పార్టీలు కలాలి, రావణాసురుడి వధ జరగాలి. అప్పుడు మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోగలుగుతాం. ఆ తర్వాత మన పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా కూడా చూడతాం.